మళ్ళీ పడిపోద్ది. జాగ్రత్త, వీడియో తీస్తామా చిన్న.
హాయ్ అండి, మేము ఈరోజు గెలలు తీస్తాకైతే వచ్చాము. ఇగోండి 2 ఎకరాల్లో చెరుపు తీసుకుంటా గెలలు అయితే తీస్తున్నామండి. ఇద్దరం వచ్చామండి. పక్కనే పుచ్చపాదులు కూడా ఉన్నాయండి. అయ్యండి పుచ్చపాదులు. ఇంకా నెల పడద్దండి ఇవి వచ్చేటప్పటికి. ఇప్పుడు నెల అయిందంట పెట్టి. ఇదిగోండి చెరుపు తీసిన చెట్లు, చెరుపు తీసుకుంటా గెల్ల అయితే తీస్తున్నామండి. ఇంకా 4 సార్లు ఉన్నాయండి తీయాల. 11 అయిపోయింది. 1, 2, 3, 4, 4 సార్లు ఉన్నాయి. దా రారా మధు, చెరుకు 2 సార్లు తీసుకుంటూ వెళ్తే అయిపోతాయి. యా కమ్మలు ఎక్కువ ఉండటం వలన ఈ తెగులుతలేదు. సరే బాయ్ అండి.
ఏ ఉగురుపు వచ్చేసిందా? ఉగురుపు వచ్చిందా పొట్టి తల్లి? ఓ తల్లి. హాయ్ ఫ్రెండ్స్, మరి ఈరోజు మా అమ్మాయికి సూడిదలు అయితే తెచ్చారు. మా మేనగోళ్ళేనండి. యూట్యూబ్లో చూశారు కదా, భోజనాలు చేసి అయితే ఇంటికాడ ఉన్నారు. మరి నేనైతే మన బర్రెల కోసం నా కష్టం అయితే తప్పదు మరి, అందుకని నేను ఇలా మా బర్రెల కాడికైతే వచ్చాను. మరి మా ప్రమీళ యూట్యూబ్ ఛానల్ ఉందండి, మంచి మంచి వీడియోస్ అయితే ఉంటాయి, తప్పకుండా మిస్ అవ్వకుండా అయితే చూడండి, చాలా బాగుంటాయి. జాయ్ విత్ విలేజ్ లైఫ్ అండి, వీడియోలు అయితే చాలా బాగుంటాయండి, చూడండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా మాలాంటి వాళ్ళని ఆదరించండి, మీ ఆదరణ వల్ల మేము కూడా ఒక మంచి స్థాయిలోకి అయితే వెళ్ళాలి. మరి మీలాంటి ఇంకా చాలామంది అయితే సపోర్ట్ చేయాలని నా ఆశ. మరి నా ఆశను అయితే వృధా చేయొద్దండి. నేను మీ మీద చాలా అయితే నమ్మకంగా ఉన్నాను. మీ అందరు మంచివాళ్ళు. మీ మంచితనం వల్ల నాకైతే చాలా చాలా మంచి కామెంట్లు అయితే వస్తున్నాయి. ఇంకా మంచి కామెంట్లు రావాలి. చూసిన ప్రతి ఒక్కరైతే తప్పకుండా లైక్ చేయాలి. మరి అస్సలు మిస్ అవ్వద్దండి. మా వీడియోలు పూర్తిగా చూడండి. ఇంకా ఎలా చేయాలో మాకైతే చెప్తే తప్పకుండా చేస్తాం. మరి సరే ఫ్రెండ్స్, మా ఆయన గారు అయితే గడ్డికి వెళ్తారంట. మరి ఇప్పుడు నేనైతే తన దగ్గరికి వెళ్ళాలండి. క్యాన్ అవి ఉన్నాయి, అవి అయితే కింద పెట్టి తనైతే గడ్డికి వెళ్తాడు. నేనైతే గేదెల కాడ ఉన్నాను. చూడండి, మరి చిన్న దూడకైతే ఎండ వల్ల చాలా నీరసంగా ఉంది. దానికైతే గ్లూకోజ్ తెమ్మన్నాను, తెస్తారు. తెచ్చాకైతే దాన్ని తప్పకుండా పొయ్యాలి. సరే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇంకొక మాట అండి, గెడ్డం విజయ్ గారు నాకైతే మంచి మంచి కామెంట్లు పెడుతున్నాడు ఆయన. అన్న ఎక్కడున్నావో, మమ్మల్ని గుర్తుపెట్టుకున్నందుకు చాలా thanks అన్న. మా వీడియోలు పురాగా చూసి మంచి మంచి కామెంట్లు అయితే పెడుతున్నావు. అలాగే మాలతి ఆంటీ గారు, ఇంకో చెల్లి ఉంది, వాళ్ళైతే నాకు మంచి మంచి కామెంట్లు పెడుతున్నారు. నేను కూడా వాళ్ళకి యూట్యూబ్ ఛానల్ ఉంది, మీరు కూడా చూస్తే వాళ్ళ యూట్యూబ్ ఛానల్ తప్పకుండా చూడండి. చూసి ప్రతి ఒక్కరిని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సరేనండి. మా మేనకోడలు గారు అమ్మాయి అండి. మరి మా అమ్మాయి గారికి అయితే సూదులు తెచ్చారు. మా మేనకోడలు ప్రమీళ వాళ్ళ పిల్ల ఆవిడ. వాళ్ళకి యూట్యూబ్ ఛానల్ ఉందండి. వాళ్ళ ఛానల్ కూడా చూడండి. ఆవిడ ప్రమీళ అండి, వాళ్ళ ఆయన గారు.
మీ వాళ్ళని నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను. ఏంటి హాయ్ చెప్పండి. మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, Joy with Village Life.
మా ఆయన గారు అయితే మరి 3 రోజుల నుంచి తనే తీస్తున్నాడండి పేడ. నా చెయ్యి అయితే తెగింది వేలు. మరి నాకు వీలవుతలేదని ఇంక తనే తీస్తున్నాడు పేడ. గడ్డి కోసుకుని వచ్చి గడ్డి మోపులు అక్కడ వేసి పేడ అయితే తీస్తున్నాడు.